భాగవతం 10వ స్కంధం Part 3. శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. పరీక్షితా, గోకులంలో కృష్ణుడు సాధారణ బాలుడిలా కనబడినా అతడు సర్వలోకాధిపతి. అతని ప్రతి లీలలోనూ లోతైన భక్తి తత్వం దాగి ఉంది. విను, నీకు ఒకటి తర్వాత ఒకటి చెబుతాను. 1. నవనీత చోరీ, వెన్న దొంగిలే బాలుడు. కృష్ణుడు పెరుగుతున్న కొద్దీ గోపికల ఇంట్లో దొంగతనం మొదలుపెట్టాడు. వెన్నను దొంగిలించటం అతడి ప్రియమైన ఆట. చిన్న గోపబాలులతో కలిసి ఇంటి పైకప్పు మీదకి ఎక్కి మట్టికుండలను కూలగొట్టి వెన్న తిని ఆనందించేవాడు. కొన్నిసార్లు గోపికలు పట్టుకుంటే వెంటనే చురుకైన అల్లరి చేసి పారిపోయేవాడు. గోపికలు నందబాబా వద్ద ఫిర్యాదు చేస్తూ, మా వెన్న తినేసి కుందెల ముక్కలతో ముఖం మాసిపోతుంది. నువ్వు ఈ బాబుని ఎందుకు నియంత్రించవు? శుకుడు పరీక్షితునికి ఇలా అన్నాడు. పరీక్షితా, ఇక్కడ వెన్న అనేది మన హృదయం. భగవంతుడు ఆ హృదయాన్ని దొంగిలించడమే అసలైన భక్తి లక్ష్యం. 2. మట్టి తినడం, విశ్వరూప దర్శనం. ఒకరోజు కృష్ణుడు మట్టితో ఆడుకుంటూ మట్టిని నోట్లో వేసుకున్నాడు. బలరాముడు యశోదమ్మకు చెప్పేశాడు. యశోదమ్మ కోపంగా అడిగింది, కన్నా, నువ్వు మట్టి తిన్నావా? కృష్ణుడు అమాయకంగా, నేను తినలేదు అమ్మా, నువ్వే చూడి అని నోరు తెరిచాడు. యశోదమ్మ కృష్ణుని నోట్లో చూసింది. నభోమండలం, చంద్రుడు, సూర్యుడు, పర్వతాలు, సముద్రాలు, సకల లోకాలు, తానే తాను కూడా. ఒక్క క్షణం యశోదమ్మ భయంతో తికమకపడింది. తర్వాత భగవంతుని మాయ వల్ల మామూలు తల్లి భావంలోకి వచ్చింది. ఇక్కడ తత్వం, సర్వం కృష్ణమే, ప్రతి లోకము, ప్రతి శ్వాస ఆయనలోనే ఉంది. 3. కాళీయ మర్దనం, నాగుని అహంకార సంహారం. గోకుల సమీపంలోని యమునానది కాళీయుడు అనే విషపూరిత నాగుని వల్ల కలుషితమైంది. పశువులు చనిపోతున్నాయి. గోకులవాసులు భయంతో ఉండేవారు. కృష్ణుడు తన సఖలతో ఆ నది దగ్గరకు వెళ్ళి ఒక చెట్టు మీద నుంచి జలంలోకి దూకాడు. కాళీయుడు ఆగ్రహంతో కృష్ణుణ్ణి చుట్టి తన భారీ తోకతో బిగించుకున్నాడు. కాని కృష్ణుడు చురుకైన చిన్న బాలుడిలా బయటపడి కాళీయుని తలలపై నాట్యం చేయసాగాడు. నాగపత్నులు రోదిస్తూ ప్రార్థించాయి, ప్రభో, మా భర్తను క్షమించండి. మీ కృపతో అతడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణుడు కాళీయుని క్షమించి ఇలా అన్నాడు, ఇకపై యమునానదిని విడిచి సముద్రానికి వెళ్ళిపో. కాళీయుడు నమస్కరించి గోకులాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఇక్కడ బోధ, అహంకారాన్ని భగవంతుడు తన్నుతాడు. వినయంతో లొంగితే క్షమిస్తాడు. Part 3. సారాంశం. నవనీత్చోరి, హృదయాన్ని దొంగిలించే భక్తి. మట్టి తినడం, విశ్వరూప సాక్షాత్కారం. కాళీయ మర్దనం, అహంకార సంహారం, ప్రకృతి శుద్ధి. శుకమహర్షి చివరగా పరీక్షితునితో, రాజా పరీక్షితా, ఈ లీలలు వినేవారికి పాపరాశి నశిస్తుంది. కృష్ణుడు కేవలం బాలుడు కాదు, భగవంతుడు, భక్తుల హృదయంలో నివసించే సర్వేశ్వరుడు.